హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నెయ్యి పాల మీద మిగడంతా ఒక దగ్గర వేసాను ఫ్రెండ్స్. అది దగ్గర దగ్గర ఒక నెల రోజులు అయిపోయింది, 30 రోజుల పైన అయిపోయింది. ఇంకా దానికి అలాగా జాగ్రత్తగా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నానండి. ఈరోజు ఇంకా రేపు అయితే నాకు సున్నుండలు చుడతాను. మనవడు కదా, వినాయక చవితికి వస్తాడు నా మనవడు, ఆడికి సున్నుండలు చుడదామని చెప్పేసి ఇంకా ఈ వెన్న తీసానండి. ఈ పెరుగు ఉంది కదండి, మజ్జిగ ఉంది కదండి, ఈ మజ్జిగని కూడా మనం చక్కగా మొక్కల మధ్యలోనూ మనం వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఏంటంటే మొక్క మంచి ఎదుగుదల వస్తుందండి. ఎదుగుదల వస్తుంది, చిగుర్లు బాగా పట్టేస్తుందండి. ఇది యాంటీబయాటిక్గా దానికి మొక్కగా బాగా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా మజ్జిగ కూడా మనకి వేస్ట్ అంటూ ఏమీ లేదండి. ఇది కూడా మనం మొక్కలకి వేసుకుందాం, ములగ మొక్కకి. అలాగే నాకు చామదుంపలు మొక్కలు ఉన్నాయండి, అందులో కూడా వేస్తాను. అలాగే వేసుకుంటే ఇది సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే మాత్రం ఎంత వచ్చిందో చూడండి. నాకు దీన్ని తీయడానికి ఇంచుమించు అరగంట టైం పట్టిందండి. చేతులైతే నొప్పి పుట్టాయి ఇలాగా మజ్జిగతో కబాంతో చిలకరించడానికి. చూడండి ఎంత ఉందో, 2 గుప్పుల పైనే వచ్చిందండి మనకి.